ఊపిరి లేకుండా దగ్గు, పక్క పక్కలు నొస్తుండే. ఆమెకు చెమిడి వెళ్ళిపోలే. ఒక్క క్వింటాల్కు 3500 రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను వెంటనే, 3500 రూపాయలు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి.
కల్పించాలి.
3500 రూపాయలను వెంటనే ఒక్క క్వింటాలుకు 3500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి. ప్రకటించాలి.
కేంద్ర ప్రభుత్వము ఒక్క క్వింటాలుకు 3500 రూపాయల మద్దతు ధరను రాష్ట్ర ప్రభుత్వము వెంటనే రైతుల కొనుగోలు కేంద్రాలను వెంటనే, వడ్ల కొనుగోలు కేంద్రాలను వెంటనే, వడ్ల కొనుగోలు కేంద్రాలను వెంటనే.
ప్రకటించాలి. ఏర్పాటు చేయాలి.
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి ఇక్కడ ధర్నా చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు వడ్ల కొనుగోలు అంటే వడ్ల కోతలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే మంచిదని కోరుతున్నాం. రేపు ఈ కొనుగోలు కేంద్రాలు జోప్యం జరిగితే దళారులు తక్కువ ధరకు కొనుగోలు చేస్తారని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో సుఖ చాలా ఆలస్యంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే రైతులు తక్కువ ధరకు కొనుగోలు చేశారు. ఇప్పుడు పండించిన పంటలకు అతివృష్టి, అనావృష్టి కారణంగా ఇప్పటికే అనేక రకాల చీడపీడలతో రైతులు నష్టపోయారు. వర్షాలతో నష్టం జరిగింది, పెట్టుబడి పెరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము తక్షణము ఇప్పుడిస్తున్న మద్దతు ధర కాకుండా పెంచి 3500 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తేనే రైతుకు ఎంతో కొంత గిట్టుబాటు ఉంటుందని అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం నుంచి కోరుతున్నాం. ఇయ్యని పక్షంలో పెద్ద ఎత్తున సుఖ ఆందోళన చేస్తామని సుఖ తెలియజేస్తున్నాం.